మొన్న జరిగిన మానకొండూరులో అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి మా మాజీ ఎమ్మెల్యే మహాధర్నా కార్యక్రమం చేసిండ్రు. ఆ రోజు ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీ ధర్నా చేస్తుంది, దానికి అపోజిట్ అధికార పార్టీ ధర్నా చేసుడు. రాష్ట్ర చరిత్రలో నూట ఇరవై సంవత్సరాలని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ మాకు అపోజిట్గా ధర్నా చేసినంటే వాళ్ళకు పార్టీల మీద అవగాహన ఉన్నదా లేదా అనేది ఆ నాయకత్వం చూసుకోవాలి. ముఖ్యంగా నిన్న జరిగిన ప్రెస్ మీట్లో రసమైన విమర్శించే స్థాయి నిన్న విమర్శించిన నాయకులకు లేదు. రసమై అడిగింది ఏంది అంటే సుమారు తిమ్మాపూర్ మండల ఐదు వేల ఐదు వందల యాభై మంది అప్లికేషన్లు వస్తే ఆ రోజు గ్రామ సభలో సెక్రటరీ కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ లీడరు పేరు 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 పేరున చదువుకుంటూ మీకు వచ్చింది మీకు వచ్చింది అని చెప్పి ఈరోజు సుమారు నాలుగు వందల ఇరవై ఇరవై ఐదు మందికే ఇచ్చారు. అంటే సుమారు ప్రతి గ్రామానికి ఇరవై మందులే ఇరవై మంది అర్హులైనా మిగతా వాళ్ళు అనర్హులా? అది ఫస్ట్ ఆ మండలి కానీ ఆ స్థానిక ఎమ్మెల్యే కానీ చూసుకోవాలి. రసమై అన్నది ఏంటిది అంటే అర్హులైన వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి ధర్నా చేసిండు తప్ప వచ్చిన వాళ్ళకి ఎందుకు వచ్చినాయని కానీ ఎక్కడ కూడా అడగలేదు. వచ్చిన వాళ్ళకు రా వచ్చినట్టే ఉండని మరియు రాని వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు? ఇంకా సుమారు వాళ్ళు వికలాంగులకు కానీ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ వీళ్ళందరికీ ఫస్ట్ విడతల కొంత పర్సంటేజ్ పెట్టిండు రేవంత్ రెడ్డి. వీళ్ళకి కంపల్సరీ మేము ఇల్లు ఇస్తాను. మన మండలంలో ఎక్కడైనా విలేక వాళ్ళకు సఫాయిలకు కానీ ఎవరికైనా ఇచ్చిన దాఖలున్నాయా? రెండవది ఏంది, రసమయిని ఇందిరమ్మ కమిటీ అని ఒక కమిటీ వేసింది. ఈ వచ్చిన లిస్టు గ్రామ పంచాయతీలు కానీ గ్రామ పంచాయతీ లిస్టు కానీ ఇక్కడ పెట్టిందా? గ్రామ సభ లేకుండా ఈ ఇండ్ల లిస్టు ఎట్లా సెలెక్ట్ చేసిర్రు అనేది ప్రజలకు వివరించాలి. మొన్న రైతు బంధు రైతు బీమా వచ్చింది, ప్రతి గ్రామ పంచాయతీ ఒక లిస్టు పెట్టిర్రు. మరి అలాగనే ఐదు వందల ఐదు వేల ఐదు వందల మంది అప్లై చేసిర్రు. మేము నాలుగు వందల పద్దెనిమిది ఇరవై మందికే ఇచ్చినామని గ్రామ పంచాయతీ లిస్టు ఎక్కడ పెట్టిర్రా? మేము కొట్లాడేది ఏంది అంటే ప్రతిపక్ష పార్టీగా మేము తిమ్మాపూర్ మండల ఐదు వేల ఐదు వందల మందికి ఇండ్లు ఇచ్చిర్రు, ఇండ్లో లిస్ట్ ఇచ్చారు, మీరే చదివారు గ్రామ సభలో. వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు ఇల్లు? నాలుగు వందల ఇరవై మంది మన మండల అర్హులు, మిగతా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి, రసమై మీద లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మండల పార్టీ తరఫున సహించం. ఇక నుంచి వెళ్ళి ప్రతి ఇష్యూలో కూడా ప్రతి ఇష్యూలో కూడా మీ ఎంబడి ఉంటాం. మేము ధర్నా చేస్తాం, మీరు వచ్చారు కాబట్టి మీరు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా కూడా మేము అడ్డుకుంటానికి ప్రజలతోటి మమేకమై ప్రజలతోటి ఈ మమేకమై అడ్డుకుంటానికి మేము సిద్ధపడుతున్నాం. మీరు అభివృద్ధి చేసే పని లేదో చెప్పండి. మేము గత పది సంవత్సరాల నుంచి ప్రతి విలేజ్లో అన్ని బిల్డింగ్ కుల సంఘాలు కానీ గ్రామ పంచాయతీ కానీ సీసీ రోడ్లు కానీ మినిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వర్కులు చేసినాం. మీరు చేసింది ఒకటే పద్దెనిమిది లోపల ఓన్లీ ఇందిరమ్మ ఇల్లు ఊరికి ఇరవై ఊరికి ఇరవై ఇవ్వలేదు. దానికి మేము చేసామని సంబరాలు బంబరాలు ఇవన్నీ చేస్తున్నారు.